దక్షయజ్ఞం తర్వాత పవిత్ర సతీదేవి తిరిగి పార్వతీగా పుట్టింది. అయాగ కంటే పెంపుడు అనంతరం ఆమె పరమ శివునిని తన భర్తగా చేసుకోవాలని ఆతృత చెందింది. శివుడు హిమాలయాల్లో ఘోర తపస్సుతో నియమంగా ఉన్నాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతి శివుని ఆరాధించడానికి తపస్సును ప్రారంభించింది. తన చిత్తాన్ని మార్చని శివునిపై మన్మథుడు బాణాన్ని సంధించగా శివుడు కోపంతో మూడో కన్ను తెరిచి మన్మథుడిని భస్మం చేశాడు. ఆ తరువాత మరో ప్రదేశానికి తపస్సు కోసం పయనించాడు. ఏం చేయాలో తెలియని పార్వతికి నారద మహర్షి కాశీలో అన్నపూర్ణగా పూజలు అందుకో, శివుడు నీ దగ్గరికి వస్తాడు అని చెప్పాడు. పార్వతి అన్నపూర్ణగా భక్తులకు సేవ చేస్తూ ఉంటే శివుడు భిక్ష కోసం ఆమె ముందుకు వచ్చాడు. పార్వతీదేవి అతన్ని గుర్తించి స్వాగతించగా శివుడు ఆమెను స్వీకరించాడు. వారు కాశీలో ప్రముఖంగా వెలిగారు.